ఇక నెక్స్ట్ పార్ట్ చూస్తే కేంద్రం పెట్రోల్ డీజిల్ ధరలను అమాంతం పెంచుకుంటూ పోతుంది, కస్టమర్లను అంతర్ని దోచుకుంటుందని చెప్పొచ్చు కూడాను. మరియు పెట్రోల్ మరియు డీజిల్ ధరలు భారతదేశంలో సామాన్య ప్రజల జీవన వ్యయంలో కూడా పెద్ద భాగం అయితే గత కొన్ని సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం ఈ ఇంధన ధరలని అమాంతం పెంచుకుంటూ పోతుంది, డబ్బును సేకరిస్తుంది అనేటువంటి ఆరోపణలు చాలా వరకు ఉన్నాయి. మరి ఈ విషయంలో పెట్రోల్ మరియు డీజిల్ ధరల పెరుగుదల మీద కస్టమర్లు చాలా వరకు మోసపోయారు. ఎట్లా అంటే కేంద్రం ఎలాంటి విధానాల ద్వారా వాటిని దోచుకుంది అనే విషయాన్ని ఇక్కడ మనం పరిశీలిద్దాం. ఇక ఫస్ట్ మొదట చూస్తే కేంద్ర ప్రభుత్వం అధిక పన్నుల భారాన్ని రాష్ట్రాల మీద మోపుతుంది. కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ మరియు డీజిల్ మీద విచి విధించేటువంటి ఎక్సైజ్ డ్యూటీ ఏదైతే ఉందో అది దాంతోపాటు ఇతర పన్నులు కూడా గత కొన్నేళ్లలో మన ప్రజల మీద చాలా వరకు గణనీయంగా పెరిగిపోయాయి. టూ థౌజండ్ ఫోర్టీన్లో కనుక చూస్తే ఎక్సైజ్ డ్యూటీ పెట్రోలు మీద లీటర్కు తొమ్మిది రూపాయల నలభై ఎనిమిది పైసలు మరియు డీజిల్ మీద చూస్తే మూడు రూపాయల యాభై పైసలు ఉండగా టూ థౌజండ్ ట్వంటీ నాటికి ఇది పెట్రోల్ మీద ముప్పై రెండు రూపాయల తొంభై పైసలు, డీజిల్ మీద ముప్పై ఒక్క రూపాయి ఎనభై పైసలకు చేరింది. అంటే ఈ పెరుగుదల వల్ల ఇంధన ధరలు ఏ రీతిగా పెరుగుతాయో మీరు ఊహించవచ్చు. సో అమాంతం పెరిగిపోయిన ఇంధన ధరలు ఆ అంతర్జాతీయ నుండి చమురు ధరలు తగ్గినప్పుడు కూడా కస్టమర్ల మీద ఆ ప్రయోజనం కూడా అసలు చాలా వరకు రానే రాలేదు. అంటే ధరలు తగ్గినా కూడా ప్రజలకు ఆ తగ్గినటువంటి ధరలు ఎఫెక్ట్ అసలే కనిపించట్లేదు. అంటే కేంద్ర ప్రభుత్వం ఖజానాకు వెళ్ళడం వల్ల సామాన్యుడికి ఎక్కువ డబ్బు చెల్లించాల్సి వచ్చింది ఈ రకంగా కూడా. ఇక అంతర్జాతీయ ధరలలో సంబంధం లేకుండా ధరలు ప్రపంచ మార్కెట్లో అంటే ముడి చమురు ధరలు తగ్గినప్పుడు భారతదేశంలో పెట్రోల్ మరియు డీజిల్ ధరలు అస్సలు తగ్గడం లేదు. ఉదాహరణకు చూస్తే టూ థౌజండ్ ట్వంటీలో కోవిడ్ నైన్టీన్ సంక్షోభం టైం లోపల అంతర్జాతీయంగా చమురు ధరలు బ్యారెల్కు డాలర్ ఇరవై కంటేను తక్కువగా పడిపోయినాయి. కానీ భారతదేశంలో ఆ ధరలు గణనీయంగా అస్సలు తగ్గలేదు. ఎందుకంటే కేంద్రం విధించినటువంటి పన్నులు పెంచి ఆ తగ్గిన ధరల ప్రయోజనాన్ని తన ఆదాయంగానే మార్చుకుంది. కానీ ఈ విధానం వల్ల కస్టమర్లు అనవసరంగా ఎక్కువగా ఖర్చు చేయవలసి వచ్చింది. కానీ రాష్ట్రాలకు నిధులు ఈ కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోవడం వల్ల జనం చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అంటే పెట్రోల్ మరియు డీజిల్ మీద వసూలు చేసే పన్నుల్లో ఎక్సైజ్ డ్యూటీ పూర్తిగా కేంద్రం వద్దనే ఉంది. అంటే గతంలో ఈ ఆదాయంలో కొంత భాగం ఆయా రాష్ట్రాలకు పంచాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వం ఈ రకంగా చేయడం లేదు. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వాలు చాలా వరకు నష్టపోతున్నాయి కూడా. సో రాష్ట్ర ప్రభుత్వాలు విధించేటువంటి వ్యాట్ అది పూర్తిగా రాష్ట్రాల మీదనే ఉంటుంది కాబట్టి అవి క్రమంగా వ్యాటును పెంచుకుంటూ పోతున్నాయి. తద్వారా చమురు ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. సో ఈ రెండు స్థాయిలు పన్నుల భారం కస్టమర్ల మీదనే పడిపోతుంది. సో సో తద్వారా కస్టమర్లు నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ధరలు మాత్రం అమాంతం పెరిగిపోతున్నాయి. ఇక రోజువారీ ధరల సర్దుబాటు విధానం చూస్తే టూ థౌజండ్ సెవెంటీన్లో కేంద్రం రోజువారీ ధరలను సర్దుబాటు డైనమిక్ ఫ్యూయల్ ప్రైసింగ్ విధానాన్ని ప్రవేశపెట్టింది. అయితే ఈ విధానం ప్రకారం పెట్రోల్ మరియు డీజిల్ ధరలు ప్రతిరోజు అంతర్జాతీయ ధరలకు అనుకూలంగా అవి చేంజ్ అవుతుంటాయి. కానీ చమురు ధరలు పెరిగినప్పుడు వెంటనే ధరలు పెంచడం ఇక్కడ జరుగుతుంది. మరి తగ్గినప్పుడు మాత్రం ఆ ప్రయోజనం కస్టమర్లకు అందకుండా పోతుంది. ఇదే ఈ అసమానత వల్లనే ప్రజలు ఎక్కువగా డబ్బును నష్టపోతున్నారు, ఎక్కువ పన్నుల రూపేణా ప్రభుత్వాలకు చెల్లించాల్సి వస్తుంది. మరి ఇది సామాన్యుడి మీద పరోక్షంగా ప్రభావం బాగానే పడుతుందని చెప్పొచ్చు. సో పెట్రోల్ మరియు డీజిల్ ధరలు అమాంతం పెరగడం వల్ల రవాణా ఖర్చులు అమాంతం పెరిగిపోతున్నాయి. దీని ప్రభావం నిత్యావసర వస్తువుల మీద చాలా వరకు పడుతుంది. మరి దీనివల్ల సామాన్య ప్రజలు కేవలం ఇంధనం కోసమే కాకుండా ఆహారం. సో కేంద్రం పెట్రోల్ మరియు డీజిల్ ధరలను పెంచడం వల్ల దాని ద్వారా సామాన్య ప్రజలను దోచుకుంది అనే విమర్శలు ఈ విధానాలను చూస్తే అర్థమవుతాయి. అధికంగా పన్నులు విధించడం, అంతర్జాతీయ ధరల పెరుగుదల, ఆ ప్రయోజనాన్ని పంచకపోవడం మరియు ఇతర రాష్ట్రాలతోటి పోలిస్తే కనుక మన దగ్గర పెట్రోల్ ధరలు అమాంతం పెరిగి ఉండడం, ఆదాయాన్ని సమన్యాయంగా పంచకపోవడం వంటి ఈ చర్యలు కస్టమర్ల మీద చాలా వరకు భారాన్నే మోపాయి. ఈ పరిస్థితుల్లో ప్రజలు తమ రోజువారీ ఖర్చులను కూడా భరించడం చాలా కష్టతరంగా మారింది. సో కేంద్రం ఈ విషయంలో పారదర్శకతతోటి వ్యవహరించి సామాన్యుడి మీద ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు ప్రయత్నం చేస్తే చాలా వరకు బాగుంటుందని ప్రజలంతా ఆశిస్తున్నారు.